ఓకే. అంటే ఏ టూ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడంలో ఆంతర్యం?
ఇప్పుడు ఆ అంటే ఇప్పుడు ఆ వెహికల్లో ఉన్న అతను, ఇతని ఉద్దేశం ఏంటి? మరి ఇతను ఏమైనా చెప్పాడా డ్రైవర్కి ఎలాగున్నా నువ్వు వెళ్ళిపో, చూసుకోవద్దు అంటే? రేపు ఇన్వెస్టిగేషన్ లో ఇతని పాత్ర ఏంటని జస్ట్ మనం ఎఫ్ఐఆర్ ఏ సెక్షన్ల కింద ఎవరి మీదైనా కట్టొచ్చు.
ఓకే.
ఎఫ్ఐఆర్ రేపు మన ఇద్దరు కూర్చొని ఇక్కడ మాట్లాడుతున్నాము, ఏదో మాట్లాడాము, మన ఇద్దరి మీద కూడా కేసు కట్టొచ్చు ఎవరైనా.
ఓకే.
మనం ఏదైనా ఇంతకు ముందు జరిగినట్టు ఏదైనా ఒకరి మీద ఎవరి గురించో మనం డిఫమేటరీగా మాట్లాడాము, లేకుంటే ఆ విధంగా మాట్లాడితే మన ఇద్దరి మీద కేసు కట్టొచ్చు.
లైక్ కొమ్మినేని శ్రీనివాస్ గారికి జరిగినట్టు.
ఆ ఆ టైప్లో ఒక కేసు కట్టొచ్చు. కానీ కేసు కట్టిన తర్వాత దాంట్లో ఉద్దేశాలు ఏంటి అనేవి కూడా చూడాల్సిన అవసరం. అది ఇన్వెస్టిగేషన్ లో వస్తుంది. ఇప్పుడు ఈ కేసులో, సింగయ్య కేసులో వీరందరినీ కూడా అక్యూజ్డ్ గా పెట్టారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, విడదల రజనీ గారు కావచ్చు, I think Ambati Rambabu గారు కూడా అనుకుంటాను, తర్వాత పేర్ని నాని గారు, వీరందరి మీద కేసులు పెట్టారని చెప్పేసి నేను చదివాను.
అవును, పేర్ని నాని గారు.
సో ఎఫ్ఐఆర్ అయితే పెట్టొచ్చు. ఆ తర్వాత ఈ ఎఫ్ఐఆర్ ని మనం ఎలా సమర్థించుకుంటాము అన్నది ప్రధానమైనది. అంటే వాళ్ళ భూమిక ఏంటి అన్నది చాలా, వాళ్ళ ఉద్దేశం ఏంటి అన్నది మనం ప్రూవ్ చేయగలం.
సార్.
అందుకనే వీళ్ళు ఏం చేశారంటే అందులో మా ఉద్దేశం ఏమీ లేదు, అది నెగ్లిజెంట్ గా జరిగిన చర్య, దాని గురించి డ్రైవర్ మీద చర్యలు తీసుకోండి, మా పాత్ర ఏమీ లేదని వీళ్ళు ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమని వెళ్ళారు హైకోర్టు.
అవును.
I think ఈ రోజు ఆ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయని చెప్పి విన్నాం. సో ఆ విధంగా తీసుకుంటూ వెళితే ఎలా ఉందంటే చట్టంలో నేను చెప్పినట్టు అటువైపు సల్మాన్ ఖాన్ కేసు ఉంది. అంటే అతను చాలా వేగంగా నడుపుతూ ఫుట్పాత్ మీద ఎక్కించి కొంతమంది మరణానికి కారణమయ్యాడు. ఇక్కడ వేగంగా నడిపే ప్రశ్న లేదు, కానీ ఒక వ్యక్తి యొక్క మరణానికి ఈ వెహికల్ అన్నది కారణభూతమైంది. మరి అది నెగ్లిజెంట్ యాక్ట్ కింద వస్తుందా, తర్వాత వచ్చేసి కల్పబుల్ హోమిసైడ్ కింద వస్తుందా? కల్పబుల్ హోమిసైడ్ లో ఏమవుతుందంటే నాకు ఆ విధమైన జ్ఞానం ఉండాలి, నాకు ఇటువంటి చర్య చేస్తే ఆ వ్యక్తి మరణిస్తాడు అన్నది నాకు తెలియాలి, ఆ ఇంటెన్షన్ ఉండాలి నాకు. కాబట్టి ఇప్పుడు బేసిక్ గా ఏంటంటే చట్టంలో మనం ఇంటెన్షన్ ప్రూవ్ చేయాలి, యాక్ట్ కూడా ప్రూవ్ చేయాలి. దీన్ని చట్టంలో ఏమంటారంటే మెన్స్రియా యాక్టస్ రియస్ అంటారు.
Okay.
Mens rea actus reus. Mens rea అంటే నాకు ఆ విధంగా చేయాలన్న సంకల్పం, యాక్టస్ రియస్ అంటే నేను చేసిన చర్య. ఈ రెండు కలిస్తేనే ఒక క్రైమ్ అవుతుంది.
ఓకే.
కానీ మీరు ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ లో దాంట్లో నాకు మెన్స్రియా అంత ఉండదు, నేనేదో ఈ యాక్సిడెంట్ చేయాలని నేను ఎప్పుడు నడపను, కానీ నా యాక్ట్ అవుతుంది. అంటే నేను వెళ్ళి ఒకరి యొక్క మరణానికి కారణభూతం అవుతాను ఫాస్ట్ గా నడపడం వల్ల. కాబట్టి అక్కడ ఏమవుతుందంటే నా
అంటే ఇక్కడ ఫాస్ట్ అనే అంశం లేదు కదా సార్, ఇక్కడ ఫాస్ట్ అనే అంశమే లేదు కదా.
అదే ఇక్కడ ఫాస్ట్ అంటే అక్కడ ఏంటంటే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ అన్నది ఒకటి, నెగ్లిజెంట్ యాక్ట్, ఈ రెండు ర్యాష్ ఒకటి నెగ్లిజెంట్ ఒకటి.
ఓకే. ఓకే.
కానీ చట్టం ఎలా ఉంటుందంటే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ రెండు కలిపి ఉన్నాయి, rash and rash and negligent act. అందువల్ల ఏం చేశారంటే ఇది ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్.